హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? విజయ లేడీస్ టైలర్ వీడియోస్కి స్వాగతం. ఈరోజైతే చాలా వర్క్ ఉందండి. అండ్ కస్టమర్లు అయితే ఫుల్ బిజీగా ఉన్నాను. శారీస్ అండ్ ఫాల్స్ వేయాలి, బ్లౌజ్ అయితే కుట్టాలి, డ్రెస్ అయితే ఒక టాప్ కుట్టాలి, పంజాబీ డ్రెస్సే కుట్టాలి ఫ్రెండ్స్. ఇది పంజాబీ డ్రెస్ అనమాట, అది ఆది డ్రెస్సు. అండ్ ఈ రెండు బ్లౌజులు, అండ్ నెక్స్ట్ ఇంకొక ఇప్పుడు ఫస్ట్ మీకు చూపించాక శారీ అది. అండ్ ఇది కట్ వర్క్ శారీ వచ్చిందనమాట. వాళ్ళు కస్టమర్ అయితే అది కూడా డిజైన్ చేయమన్నారు, బ్లౌజ్ కూడా కట్ వర్క్. ఇంకా ఉన్నాయండి ఈ సంచిలో, ఇవన్నీ కూడా కుట్టాలి. ఈ శారీ ప్లెయిన్ శారీ అండి, నేను లేస్ వేసా. ఇది కట్ వర్క్ లేసు చూడండి, వీడియోలో చూపిస్తుండగా ఈ లేస్ వేసా. శారీ అండ్ బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా అది బ్లౌజ్ కుట్టాక లేస్ వేసాక ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు ఇప్పుడు. చాలా అంటే చాలా బాగుంది. ఇది 350 ఎంత పడింది ఫ్రెండ్స్ లేసు, కానీ శారీకి అయితే సూపర్గా ఉంది లేస్ అయితే. అండ్ ఇదైతే కస్టమర్ వాళ్ళు శారీ కొని కూడా 3 ఇయర్స్ ఏమవుతుందంట ఈ శారీ. అండ్ దీని మీదకి బ్లౌజ్ అయితే నన్ను తీసుకోమన్నారనమాట. అయితే నేనైతే షాప్కి వెళ్ళి బ్లౌజ్ అయితే తీసుకున్నా. దీనికైతే ఈ బ్లౌజ్ ఎలా ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. అండ్ కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట, ఎందుకంటే బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా ఇచ్చింది. మనకి ఫస్ట్ టైం వాళ్ళు ఇచ్చారు, అయినా సరే చాలా బాగా వచ్చిందనమాట. అండ్ ఈ లేసు, ఈ బ్లౌజ్, ఈ శారీస్ మొత్తం 5, మొత్తం 4 శారీస్ అండ్ 5 బ్లౌజులు అనమాట. ఎక్స్ట్రా ఒక బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీ బ్లౌజులు అండ్ ఫాల్స్, దీనికి లేసు ఇవన్నీ కూడా స్టిచ్ చేయాలి ఫ్రెండ్స్. టైలరింగ్ చేస్తున్న వారికి ఎవరైనా సరే చాలా ఓర్పు అవసరం, చాలా సహనం అవసరం. ఎందుకంటే కస్టమరు నుంచి ఏ మాట వస్తుందో తెలియదు. మనం ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా ఏదో ఒకటి ఏదో ఒకటి అంటారు. ఏదైతే పంజాబ్ డ్రెస్ అనమాట, ఇదైతే ఫ్రంట్ అండ్ బ్యాక్ డిజైన్ వచ్చిందనమాట. ఇవి ఫ్రెండ్స్, ఇవైతే నాకు 2 డేస్ కల్లా ఇచ్చేయమన్నారు. ఇది ఒక శారీ, ఈ శారీకి అయితే పోట్లీ బటన్స్ పెట్టమన్నారు పైపింగ్ వేసి. ఇది బ్లౌజ్ అనమాట. చూద్దాం ఎంతవరకు అయితే ఏమో చూద్దాం, మొదలు పెడుతున్నా. అండ్ స్టిచ్చింగ్ అయితే ఆగదు, కంటిన్యూ చేస్తున్నాను అనమాట. చూడండి, మొదలు పెట్టాలి, ఇక స్టార్ట్ చేయాలి. ఇది మొన్నటి వీడియో అండి. ఇది ఆల్రెడీ వాళ్ళకి 2 బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసాను. 10:30 అవుతుంది టైము. ఇదిగోండి, ఈ శారీకి అయితే లేస్ వేసాను, చూసారా? చాలా అంటే చాలా బాగా వచ్చింది లేస్ కూడా. అండ్ శారీ కూడా చాలా బాగుంది లేసు. అండ్ చూడండి, ఇంత మనం రెడీమేడ్ శారీకి ఉన్న లేస్ ఎలా ఉంటుందో మనం కూడా మిషన్ మీద ఈజీగా అలా చేయొచ్చు. ఇంకొన్ని బ్లౌజు, ఈ శారీకి బ్లౌజ్ వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది.
మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు కస్టమరు కాజాలు అనేది కొంచెం అందంగా గట్టిగా పెట్టమన్నారు, ఎందుకంటే ఆమె టైట్ ఫిట్ దొరుకుద్ది, అందుకనే కాజాలు అయితే మందంగా పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా పైపింగ్ అయితే చాలా నీట్గా అంటే నీట్గా ఇచ్చేసాను. అండ్ చాలా చాలా బాగుంది ఈ బ్లౌజ్కి, ఈ శారీకి అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ శారీ ఉంది కదా, ఇగో బ్లౌజ్ అయితే బ్యాక్ హుక్స్లు అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, అంతా కూడా పైపింగే ఈ శారీకి. ఈ బ్లౌజ్ శారీలో కలర్ వచ్చింది కదా, ఈ లెమన్ ఎల్లోనా, ఆ కలరు వేద్దాం అనుకున్నా పైపింగ్, అది వేస్తే అసలు లుక్కే లేదు ఫ్రెండ్స్. ఈ బార్డర్ వచ్చిన దాంట్లోనే నేను ఈ విధంగా అయితే పైపింగ్ వేసాను అనమాట. బ్లౌజ్ అయితే అదిరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. ఆమె బ్లౌజ్ వేసుకోకుండానే చూస్తేనే నాకు చాలా బాగా నచ్చేసింది అని అంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి బ్యాక్ హుక్స్లు అండ్ మొత్తం కూడా పైపింగే అనమాట. ఎక్కడ కూడా పోగులు లేకటం అలాంటిది అసలు ఎక్కడ కూడా లేదు. చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆ కస్టమర్ నాకు ఇంకా 2 బ్లౌజులు ఇచ్చారు కుట్టమని. నేను ఈరోజు 20 కదా, 20 రేపటి కల్లా శనివారం ఈవినింగ్ కల్లా ఇచ్చేయాలి. మొత్తం కూడా 5 బ్లౌజులు ఇవ్వాలి ఫ్రెండ్స్. చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా పైన కూడా లేసి సారీ పైపింగ్ వేసేసి కింద కూడా ఇట్లా వేసేసాను. చాలా అంటే చాలా ఫినిషింగ్తో నీట్గా వచ్చింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నా ఛానల్ వచ్చి లైక్, షేర్, సబ్స్క్రైబ్.